ఇది మనకి ఆ కాకరకాయ, కానీ అలా పిలిచి పిలిచి ఆ కాకరకాయగా మారిపోయింది. ఇది కాకరకాయ అని అనుకుంటారు చిన్నపిల్లలు. ఆ కాకరకాయ వండామంటే చేదు అని చెప్పి తినమంటారు, కానీ దీనికి చేదు ఉండదు. చక్కగా మనం వీటిని చిన్న కాయలు ఎంచుకుంటే లేతగా ఉంటాయి మనకి. ఇప్పుడు ఫ్రై చేసుకోవడం ఎలాగో చూసేస్తూ దీంట్లోని ఉన్న సుగుణాలు ఏంటో మనం తెలుసుకుందాము. అయితే ఇవి మనకి ఆకుపచ్చని రంగులో గుండ్రంగా బొడిపెల్లో ఉంటాయి కదా, వీటినే బోడ కాకరకాయ అని కూడా అంటారు వీటిని. అయితే ఇవి కనుక చూస్తే ఆరోగ్యానికి ఎంతో చాలా మంచివండి. వీటిలో క్యాలరీలు చాలా తక్కువగా ఉంటాయి, అలాగే పీచు పదార్థం చాలా ఎక్కువగా ఉంటుంది. అంతేకాదు కంటి చూపును కూడా, జీర్ణ వ్యవస్థని ఇవి మెరుగుపరచడానికి తోడ్పడతాయి. మనకి శరీరంలోని కొత్త కణాలు వృద్ధి చెందడానికి కూడా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఎవరైతే ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటారో వాళ్ళకి ఆ గర్భస్థ శిశువు ఉంటుంది కదండి, ఆ ఎదుగుదలకు చాలా బాగా పనిచేస్తుందండి. అలాగే వీటి తాలూకా పై పెచ్చు మనం తీసుకొని మొహానికి పేస్ట్లా చేసి రాసుకుంటే మొటిమలు అనేవి కూడా లేకుండా అయిపోతుంది. అండ్ జ్యూస్ కనుక తాగినట్టయితే మనకి ఈ జలుబు, దగ్గు వాటి వల్ల వచ్చే అలర్జీలు అనేవి కూడా రాకుండా మనకి తగ్గుతాయి. అలాగే మొహం మీద తరచూ రాసుకుంటూ ఉంటే మొహం మీద వచ్చే మడతలు కూడా కంట్రోల్లో ఉంటాయి. ఇన్ని ఉపయోగాలు అయితే దీనివల్ల ఉన్నాయి. ఇది కొంచెం ఖరీదు ఎక్కువైనప్పటికీ కూడా ఆరోగ్యానికి చాలా మేలు చేసేది కాబట్టి మనము సీజన్లో ఖచ్చితంగా తినాలండి.